చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి.
నారాజు చేస్తున్నారు. వెంకటగిరిలో గుంటలో పనిచేసే నేతన్నలకి ఇబ్బంది, ఒక రకంగా బలహీనపడటం, ఒక మోస్తరు వర్షాలతో ఆగిపోవటం మంచిది. అయినా ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ ప్రభుత్వం కూడా వెంటనే స్పందించాలని తెలియజేస్తూ, ప్రస్తుతానికి ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 3 సబ్జెక్టుల మీద అందరూ మాట్లాడుతూ ఉన్నారు. ఒకటి, గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో ఎందుకు చేర్చడం లేదని. రెండు, వెంకటగిరి నియోజకవర్గంలోని 3 మండలాలు నెల్లూరులో ఉన్నాయి, వాటిని గూడూరు డివిజన్లో కలిపి తద్వారా తిరుపతి జిల్లాలో కలపాలని నోటిఫికేషన్ ఇచ్చారు. మూడోది అన్నిటికన్నా ముఖ్యమైనది, ఇది వరకు లేని సంస్కృతి కొత్తగా నెల్లూరు జిల్లాలో మొదలైంది, ఒక వికృత రూపం దాల్చింది. మర్డర్లు కానీ, గంజాయి బ్యాచ్లు అంటారు వీటిని. యావరేజ్న వారానికి ఒక మర్డర్ జరుగుతుంది. వెంకటగిరిలో కూడా నిన్న మొన్న కూడా విలేకరు మిత్రులు కొందరు పాయింట్అవుట్ చేశారు, ఏ విధంగా అరాచక శక్తులు కుర్రాళ్ళు అడ్డు ఆపు లేకుండా జరిగింది వీడియోలో కనబడుతున్నా కూడా కేసులు పెట్టడంలా. ఈ 3 పాయింట్లు వెంకటగిరి మనకు దగ్గర కాబట్టి మనం మాట్లాడుతున్నాం. బట్ నెల్లూరు జిల్లాలో కూడా లా అండ్ ఆర్డర్ అనేది పోయింది. మొదటి సబ్జెక్ట్ తీసుకుంటే గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మేరికి మురళీ గారు అతను లేకుండా లేదా ఆయన సమక్షంలో కానీ ఆయన కానీ మాట్లాడేది సరైనదంగా నేను భావిస్తుంటా. వాకాడులో పుట్టి పెరిగినా, స్వస్థలం వాకాడైనా, గూడూరు నియోజకవర్గంతో అనుబంధం ఉన్నా, రాజకీయ పరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియమ నిబంధనలు కొన్ని ఉంటాయి. వాటిని అతిక్రమించకూడదనేది నేను భావిస్తున్నాను, దాన్ని పాటిస్తాను కూడా. అసలు సబ్జెక్టు చాలామంది డీవియేట్ అయ్యారనేది నా ఒపీనియన్. 2019 ముందే పాదయాత్ర చేస్తున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనా సౌలభ్యం కోసం ప్రతి పార్లమెంట్ని ఒక జిల్లా చేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అది ఎన్నికల హామీ జగన్మోహన్ రెడ్డి గారిది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నో వాగ్దానాలు ఇచ్చారు. మన నేతలకు కానీ, రైతులకు కానీ, ఉద్యోగులకు కానీ, వాహనదారులకు కానీ పార్షియల్ రీయింబర్స్మెంట్ ఉన్నది ఫుల్ రీయింబర్స్మెంట్ చేస్తానని పిల్లలకు కానీ, ఇవన్నీ నెరవేర్చుకుంటా వచ్చారు. అంటే అప్పుడున్న అపోజిషన్ కూడా అవకాశం ఇవ్వకుండా, వాటిని నోరెత్తి ప్రశ్నించే వరకు కూడా రానివ్వకుండా 90% మొదటి సంవత్సరంలోనే పూర్తి చేశారు. దానిలో భాగంగా ప్రతి పార్లమెంట్ని ఒక నియోజకవర్గం చేస్తానన్న ఆ ఎన్నికల వాగ్దానం ప్రకారం 25 పార్లమెంట్లకి 25 జిల్లాలు చేయాలని సంకల్పించి ప్రజల అభిప్రాయం సేకరిస్తూ ఒక్క అల్లూరి జిల్లాను మాత్రం రెండుగా చేసి 25 కాకుండా 26 చేయటం జరిగింది ఆ రోజు.
కొన్ని ఒక నియోజకవర్గం పక్కనున్న నియోజకవర్గానికి, మరీ ముఖ్యంగా ఆ టౌన్కి దగ్గరగా ఉంటే పోలీసుల రిపోర్ట్ ప్రకారం రెవెన్యూ పరంగా కూడా ఆలోచించి కొన్నింటిని మాత్రం పార్లమెంట్లో ఉన్నది కాకుండా పక్క జిల్లాలో వేయటం జరిగింది. ఇవి ఆంధ్ర రాష్ట్రంలో జరిగినవి ఇలాంటివి 5 ఉన్నాయి 175 నియోజకవర్గాలకి. దగ్గరగా మనం ఉన్నాం కాబట్టి మనకు తెలిసి సర్వేపల్లిని తిరుపతి పార్లమెంట్లో ఉన్న నెల్లూరు జిల్లాలో వేయటం జరిగింది. ఎందుకంటే టౌన్ చుట్టూ ఉంటుంది. మరీ ముఖ్యంగా 3 మండలాలు అయితే టౌన్కి కలిసిపోయి ఉంది. అదేవిధంగా చిత్తూరు పార్లమెంట్లో ఉన్న చంద్రగిరి తిరుపతి టౌన్ చుట్టూ ఉంది. అందుకని దాన్ని తీసి చిత్తూరు జిల్లాలో కాకుండా తిరుపతి జిల్లాలో వేయటం జరిగింది. సర్వేపల్లిని నెల్లూరు జిల్లాలో వేయటం జరిగింది. అంటే ఇది బ్యాలెన్స్ చేయటం కాదు, అవసరమైన దగ్గర ఇది మనకు దగ్గరగా ఉన్నాం కాబట్టి ఈ విషయాలు, ఈ నియోజకవర్గాల గురించి మీకు చెప్తున్నా. 175లో ఎక్కువ జరగల, ఈ 5-6 తప్ప. సో ఒక ప్రామాణికంగా ప్రతి పార్లమెంట్ ఒక జిల్లాను చేస్తాను అని ఎలక్షన్ ప్రామిస్గా, ఎన్నికల వాగ్దానంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ జిల్లాలు ఏర్పడటం జరిగింది. ప్రజల అభిప్రాయం ప్రకారం కొద్ది గొప్ప మార్పులు చేయడం జరిగింది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నిబద్ధత. ఇప్పుడు ఎందుకు ఈ అలజడులు? 24 ఎలక్షన్ ముందర చంద్రబాబు నాయుడు గారు గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో కలుపుతారని ఎన్నికల వాగ్దానం చేశారు. లోకేష్ గారు ఆయన యువగళం పాదయాత్రలో కూడా ఇదే వాగ్దానం చేయడం జరిగింది గూడూరులో.
తెలుగుదేశం క్యాండిడేట్గా ఉన్న సునీల్ గారు కూడా ఎన్నికల సమయంలో ఇది సాధిస్తాము, రేపు మాకు అవకాశం వచ్చినప్పుడు మారుస్తామని చెప్పడం జరిగింది. ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ ప్రకారం జిల్లాను చేశారు. మేము ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని అడిగేది ఏంటి అంటే, నిరుద్యోగులకి 3,000 రూపాయలు ఇస్తా అన్నారు నెల నెల. ఆ నిరుద్యోగ భృతి ఏమైందని నిలదీస్తున్నాం. 18 సంవత్సరాలు వచ్చిన అమ్మాయికి నెలకి 1,500 ఇస్తానన్నారు. అపోజిషన్ పార్టీగా జనం మాటగా మేము ప్రభుత్వాన్ని ఇది నిలదీసి అడుగుతున్నాం. అమ్మ ఒడి అని జగన్మోహన్ రెడ్డి గారు మొదలు పెడితే దానికి తల్లికి వందనం అని పేరు మార్చి మొదటి సంవత్సరం పంగనామాలు పెట్టి ఎగ్గొట్టారు. ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రం అంతా ఎలుగెత్తి ప్రశ్నిస్తే రెండో సంవత్సరం ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తేనే బస్సులు పెట్టడం జరిగింది. అది కూడా చాలా పరిమితులతో పెడితే మేము అడిగే కొద్దీ దాన్ని సడలించుకుంటూ పోయారు. ఆ క్రమంలో మీరిచ్చిన ఎన్నికల వాగ్దానం ప్రకారం ఏది చేయకపోయినా ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల గొంతుగా నిలదీస్తుంది. గూడూరు విషయంలో కూడా మీ వాగ్దానం గురించి అడుగుతున్నాం. దానికన్నా మా పార్టీ స్టాండ్ అన్నా ఏదన్నా మేరీ మురళీ గారు ఎమ్మెల్సీగా ఉన్నారు, గూడూరు ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన మాట్లాడితేనే సబబుగా ఉంటుందని నేను భావిస్తున్నాను.
ఆ రోజు వెంకటగిరిని కూడా 3 మండలాలు నెల్లూరులో పెట్టడం జరిగింది. ఈరోజు ఆ 3 మండలాలు మార్చి తిరుపతి జిల్లాలో పెట్టాలని డ్రాఫ్ట్ నోటిఫికేషన్ వచ్చింది. అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి గారు నీటి వివాదాలు వస్తాయి, అందుకని వీటిని నెల్లూరులో ఉంచాలా అని ఆ మండల ప్రజలతో ధర్నాలు చేయించారు. వాళ్ళకి ఇష్టం ఉందా లేదా పక్కన పెడదాం. ఆల్తూరుపాడు కూడా ఒక మంచి ప్రాజెక్టు జరుగుతుంది అని అంటే జరగకూడదు, ఇక్కడ మట్టి ఎత్తకూడదని డక్కిలి మండల ప్రజలు బెదిరించి భయపెట్టి వాళ్ళ చేత ఆ మట్టి ఎత్తనీయకుండా చేసి ప్రాజెక్ట్ ఆగిపోయేట్టు చేసిన ఘనత రామనారాయణ గారిది. ఈరోజు నెల్లూరు జిల్లా మంత్రిగా ఉన్నాడు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం తరఫున. దీనికి సంబంధించి మాట్లాడాలి కదా. ఆ రోజున్న సమస్యలు ఈరోజు లేవా? ఎందుకు నోరిప్పటం లేదు? ఇప్పటి వరకు ఎక్కడ కూడా ఒక మాట మాట్లాడాల. వెంకటగిరి నియోజకవర్గ ఇన్ఛార్జిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ నియోజకవర్గ ప్రజల అభీష్టాన్ని గుర్తించండి, వారి అభిప్రాయాలు సేకరించండి. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటి వరకు నోరెత్తల. వెంకటగిరిని డివిజన్గా చేయమని కోరటం జరిగింది. అపోజిషన్ అప్పుడు మేమేం చెప్తాము? మేము ఇప్పుడు ప్రజల తరఫునే ఉంటాం కాబట్టి మంచి ఏ విధంగా మన ఏరియా పెరగాలి, ఏ విధంగా సౌకర్యాలు చేకూర్చాలనే ఆలోచనతో వెంకటగిరిని డివిజన్ చేయమంటే ఎమ్మెల్యే గారు ఒక పత్రికా ప్రకటన విడుదల చేశారు. మేము అంతకుముందరే చంద్రబాబు నాయుడు గారికి చెప్పాము, రెవెన్యూ మంత్రి సత్యప్రసాద్ గారికి చెప్పాము, మీరు మాకు చెప్పాల్సిన అవసరం లేదని కూడా ఒక లైన్ యాడ్ చేశారు. సంతోషం. ఇక్కడ ఎవరికి ముందర చెప్పారో ఎవరు తర్వాత చెప్పారని కాదు, మన ప్రజల కోసం మనం ఉన్నప్పుడు మంచి సలహాలు ఎక్కడి నుంచి వచ్చినా తీసుకోవచ్చు. నా సలహా అక్కర్లేదన్నప్పుడు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, మంచి చేయాలనుకున్నప్పుడు మీరే ముందుకొచ్చి చేయండి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఒక రిప్రజెంటేషన్ అనేది కానీ, ఒక ప్రజా అభిప్రాయ సేకరణని కానీ ఇప్పటి వరకు నేను వెళ్ళా. మరి ఏం చేస్తా ఉన్నారు? సైదాపురం పోయి మైన్స్ ఇన్స్పెక్షన్ చేశారు. అది దేనికోసం చేశారో అందరికీ తెలుసు. జరుగుతున్నది ఏంటి, చేసేది ఏంటి? మీకు అన్నీ తెలిసినప్పుడు చేయండి. మీరు వద్దన్నా ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది, మేము తెలియజేస్తూనే ఉంటాం. ఆల్తూర్పాడు ప్రాజెక్టు ఎప్పుడు మొదలైందో అందరికీ తెలుసు, మంచి ప్రాజెక్ట్ అది. ఆపింది ఎవరు అనేది ఇప్పుడే చెప్పిన, అప్పటి ఎమ్మెల్యే రామనారాయణ రెడ్డి గారు. మీరే టెంకాయ కొట్టారని చెప్తారు, దాని మీద దృష్టి పెట్టండి. రివైజ్ ఎస్టిమేట్ వేయించాం. మీ మండలం డక్కిలి మండలంలో అదే చేయండి, ప్రతిపక్షంగా మేము సహకరిస్తాం. టౌన్లో అమృత్ 2 కింద 110 కోట్లు శాంక్షన్ అయింది, పోయినసారి కూడా చెప్పడం జరిగింది. డిపిఆర్ రెడీ అయింది, పనులు జరిగేటట్టు చేయండి. మాకు చెప్పక్కర్లేదు అని అన్నప్పుడు మీకు తెలిసిన చేయాలి. ప్రజల బాగోగులు గుర్తించి, అవసరాలు గుర్తించి దాని ప్రకారం చేయాలి. లా అండ్ ఆర్డర్ ఏమవుతుంది? వీడియోలు పెట్టారు, విలేకరులు కూడా చెప్తా ఉంటారు, తెలియజేస్తూ ఉంటారు. పోలీసుల్ని పోలీసు వాళ్ళ వాళ్ళ పనులు కానీ చేయనిస్తే చేస్తారు వాళ్ళు. ఈ ప్రభుత్వం దొంగ కేసులు పెట్టుకోవడానికి వాడుకుంటుంది.
కల్పిత కేసులు చూసాం కదా, గంజాయి కేసులు. అసలు గంజాయి అరికట్టడం మానేసి దొంగ కేసులు పెడుతున్నారు, విచ్చలవిడిగా తిరుగుతున్నారు. ఎందుకు కేసు ఆ కుర్రాడి మీద పెట్టలేదు, ఎందుకు లోపల తీసుకోపోలేదు అంటే ప్రభుత్వంలో ఉన్న పెద్దల పేర్లు చెప్పారంట. సో మీకు అన్నీ తెలిసినా మరీ ముఖ్యంగా వెంకటగిరిని కాపాడాల్సిన బాధ్యతగా ప్రజాప్రతినిధిగా మీ మీద ఉందని తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం తీసుకుంటున్న ఇలాంటి నిర్ణయాలు వాగ్దానాలు నిలబెట్టుకోరు. ఎలక్షన్ వరకే చంద్రబాబు నాయుడు గారి వాగ్దానాలు. ఎలక్షన్స్ అయి గద్దె మీద కూర్చున్న తర్వాత చాలా సులువుగా మర్చిపోతారు. ఎవరికి అడగడానికి హక్కు లేదనుకుంటారు. కానీ ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీస్తుంది కాబట్టి కొన్ని వాగ్దానాలు నెరవేరుతున్నాయి. దానిలో భాగంగానే మేము ప్రశ్నిస్తూనే ఉంటాం. ఈరోజు ఆంధ్రజ్యోతిలో రాశారు, కోటి సంతకాలు చాలా కష్టమైపోయింది, డిలే చేసుకుంటా పోతున్నారని. విలేకరుల సమక్షంలో అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత ఉందంటే పిలిచి మరీ సంతకాలు పెడుతున్నారు. ఎందుకయ్యా ఈ డిలే అనంటే గవర్నర్ అపాయింట్మెంట్ తీసుకొని వారికి వెంటనే అందజేయాలి. అసెంబ్లీ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్స్ పోద్ది, జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి పక్క రోజు తాడేపల్లికి పోద్ది, ఆ పక్క రోజు వెంటనే గవర్నర్కి ఇవ్వాలని చెప్పేసి ఈ పొడిగించడం కానీ సంతకాల సేకరణలో కాదు. మీరు ఎన్ని అబద్ధాలు మీ పేపర్లో రాసినా వాస్తవం కప్పిపుచ్చలేరు, ప్రజల్లో ఉన్న వ్యతిరేకతని తొలగించలేరు. ఇది నిజం, ఇదే నిజం. Thank you.